Shri VNR news కి స్వాగతం. పేదల పక్షపాతి, నిరంతర శ్రామికుడు, S C commission chairman K S Jawahar. Andhra Pradesh రాష్ట్ర S C commission chairman K S Jawahar పుట్టినరోజును పురస్కరించుకుని నేడు అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని శ్రీ లక్ష్మీ వృద్ధాశ్రమం నందు ఆంధ్రప్రదేశ్ జిల్లాల S C S T vigilance monitoring committee రాష్ట్ర అధ్యక్షులు పాలకుంట శ్రీనివాసులు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పాలకుంట శ్రీనివాసులు మాట్లాడుతూ, K S Jawahar S C commission chairman గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రంలో ఎస్సీ సమస్యలే కాకుండా ఎస్టీ, బీసీల సమస్యలు పరిష్కారానికి చొరవ చూపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు భాస్కర్, ఆనంద్, మాల మహారాష్ట్ర కార్యవర్గ సభ్యులు తుమ్మల ధరణి కుమార్, రాష్ట్ర గిరిజన యానాది సేవా సంఘం ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు కిల్లా విజయ్ కుమార్, భారతీయ అంబేద్కర్ సర్ నాయకులు ఆరుమడకల నాగరాజు, గుండ్లూరు రవీంద్ర, ఎల్లమంద నారాయణ, ఎర్రబల్లి మల్లికార్జున, వంగిమల్ల గురునాథ, ముల్లంగి గురువయ్య, వర్లా చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎ- ఎదురుగా ఆడ ఎదురుగా
బొమ్మను అతను పక్కన ఉంటాయా? లోపల రా, లోపల రా.
ఆయనకి ఎందుకు భయపెట్టేస్తే ఆయన దూరం దూరం వెళ్ళిపోతాడు.
నా ఎదురుగా పోనా కనబడతా ఎదురుగా పో.
కాదు, ఆయనకి ఎందుకు చెప్పేస్తే ఆయన భయపడిపోయి, స్వామి నాకు వద్దు నాయన, నేను దూరంగా ఉంటాను, ఆయన దగ్గర ఉండా.
ఫోటో తీసేదా?
ఉన్నా ఉన్నా ఫోటో దా. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర S C commission chairman K S Jawahar గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలో శ్రీ లక్ష్మీ వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. నా పేరు పాలకుంట శ్రీనివాసులు. నేను ఆంధ్రప్రదేశ్ జిల్లాల S C S T vigilance monitoring committee రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అదేవిధంగా అన్నమయ్య జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీగా పనిచే మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు జవహర్ గారు పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేయడం చాలా శుభపరిణామం. అదేవిధంగా గతంలో అన్నగారు మంత్రివర్గంగా పనిచేసిన సందర్భంలో అనేక సంస్కరణలకు స- శ్రీకారం చుట్టాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలకు ఎంతో తోడ్పాటు అందించారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఎస్సీ కమిషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి అదే ఒక ఎస్సీ కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలు, ఎస్సీగా కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల ప్రజలకు అభివృద్ధికి తోడ్పాటు అందించడమే కాకుండా ఎక్కడైతే సమస్య ఉన్నదని ఆయన దృష్టి తెచ్చినామో క్షేత్రస్థాయిలో ఆయన వెళ్ళి పరిష్కారాన్ని సమస్య పరిష్కారానికి మార్గం చూపే దిశగా ఆయన ప్రత్యేక చొరవ చూపుకోవడం చాలా అభినందన విషయము. అదేవిధంగా ఈరోజు ఎస్సీ కమిషన్గా ఏర్పడిన తర్వాత ఎస్టీ సమస్యలు కాడ ఆయన ప్రత్యేక చొరవ తీసుకుంటూ ప్రజల యొక్క అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేస్తానని చెప్పేసి ప్రజల్లో ఒక భావన అనేది ఉన్నది. ఏదైతే అన్నా నాకు సమస్య ఉన్నది, మాకు క్షేత్రస్థాయిలో సమస్య ఉన్నది, అధికారులు పట్టించుకోలేదంటే తక్షణమే అధికారులకు ఫోన్ చేసి క్షేత్రస్థాయిలో నా వంతు నేను కృషి చేయాలంటే, అదేవిధంగా సమస్య పరిష్కారం కొరకు నేను వస్తాను, నేను వచ్చాడు కానీ సమస్య పరిష్కారం అవుతుందంటే వారిని క్షేత్రస్థాయిలో వెళ్ళి ఎక్కడైతే సమస్య ఉండదో అక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలించి అప్పటికప్పుడే పరిష్కారానికి పరిష్కారం మార్గం చూపే వ్యక్తి జవహర్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే అన్నగారికి ఈరోజు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు బాధ్యతలు చేశారో, భవిష్యత్తులో మరిన్ని ఉత్తమ ఉన్నత పదవులు అవరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
Biscuit packet. పప్పి.
పప్పేనా? అటు చూడు.
అమ్మా, అట్లా వచ్చామ్మా, నువ్వు వచ్చామ్మా, పెడతానమ్మా. ఇట్లా వచ్చామ్మా, నువ్వు వచ్చి అమ్మా, ఇట్లా వచ్చామ్మా.
ఆమా.
ఇది పడుతుందన్నా బ్యానర్?
వీడియో వీడియోస్ అది ఫుల్ ఉంది.
నాకు అర్జున ఫోటో తేనా.
ఫోటో తీసా.